50 అవర్స్ 50 గంటలు జర్నీ చేసి అయితే విలేజ్కి అయితే వచ్చామండి. మొత్తం ఇంటికి వెళ్తున్నామండి ఇప్పుడు. అయిపోయాము శ్రీకాకుళం రోడ్డుకి అయితే ఇదిగోండి వచ్చేసాము. సో ఫైనల్లీ ఈ రోజు అయితే ఈ రోజు వీడియోలో ఏంటంటే మేమైతే ఇంకా విలేజ్ అయితే వెళ్తున్నాము. ఈరోజు డేట్ వచ్చేసి 4 అండి, స్టార్ట్ అయ్యాము. ఈ వీడియో ఎప్పుడు పెడతానో కూడా తెలియదు. సో ఒక్కొక్కటి కూడా అన్ని అంటే క్లీనింగ్ అయితే అవుతుంది అనమాట, మొత్తం సర్దుకోవడం అన్నీ కూడా. సో ఇదిగోండి బట్టలు అన్నీ కూడా మా హస్బెండ్ అయితే పెడుతున్నారు. సో నేను ఏమేమి తీసుకుని వెళ్ళాలి, ఏమేమి ఉంచాలి అనేది కూడా ఇప్పుడే చూసుకుంటాం అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ మా వారైతే ఇవన్నీ బట్టలు అయితే పట్టుకుంటున్నారు. ఎన్ని రోజులు ఉంటారో తెలియదు. ఏమండి ఎందుకు అవన్నీ పట్టుకుంటున్నావు? ఇక్కడ ఏట్లేవా? సరే కబోర్డ్ అక్కడికి వెళ్ళిందా చూపిస్తాను. ఇదిగోండి ఇంక ఇవన్నమాట. ఇక్కడ ఇవి నేను మా చెల్లి కోసం తీసుకున్నానండి, ఇవి కళ్యాణ్ కోసము. ఇదొకటి అదొకటి ఇక్కడ తీసుకున్నాను. నేను వేసుకుంటాను కదా అలాంటి నైట్ సూట్స్ అనమాట దానికి ఇవ్వడానికి. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారా అమ్మ, చూసి నవ్వుకోకండి. ఇందులో ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఒక వస్తువులు అయితే ఉన్నాయండి. అవి ఇప్పుడు కాదు, మీకు తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇందులో ఆల్రెడీ ప్యాక్ చేస్తాము, చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను తీసి పెట్టేస్తున్నాను. స్కూల్ బట్టలు ఉంటాయి కదా పిల్లలవి, మళ్ళీ వచ్చేసరికి ఎలకలు అవన్నీ కొరికేస్తావేమో అనేసి ఇందులో అయితే పెట్టేశానండి. పెట్టేసి ఇంకా అల్మార్లోనైతే పెట్టాలన్నమాట. మార్నింగ్ వేసుకోవడానికి ఒక డ్రెస్ అయితే పక్కన పెట్టేసాము. కానీ మనం ఎక్కడికి వెళ్తున్నాము?
ఊరికి.
ఎప్పుడు?
రేపు.
ఈరోజు ఏం చేస్తాము?
ప్యాకింగ్.
వాస్ వాళ్ళైతే టీవీ ఇవి ఇక్కడ ఇవ్వండి, ఇవే పెట్టాను, ఎక్కువ పెట్టలేదు. ఇక్కడ చూస్తున్నారా ఇవన్నమాట బాబువి.
అంతే నాకు.
అండ్ పాప పోతే ఏంటి అవి ఇచ్చేసే డాడీకి పో. అవుతా ఉన్నాయి అన్నమాట పనులు. ఇదిగోండి స్టాండ్ అయితే లోపల పెట్టేసామండి, మళ్ళీ డస్ట్ పట్టేస్తుంది కదా అనేసి. మేము వేసుకోవడానికి మార్నింగ్ ఇక్కడైతే ఉన్నాయి. సో ఇదిగోండి ఇప్పుడు టైం వచ్చేసి 8 అయిందనమాట. ఇప్పుడు మా కోసం అయితే మొత్తం భోజనాలు అయితే చేస్తున్నారండి. అంటే నైట్ ఫుడ్ అనమాట. మార్నింగ్ మేము 5 o'clock కి బయలుదేరాలంటే ఇంకా వీళ్ళ దగ్గర అనమాట. దీది దేఖ్నా ఉదర్. సో దీనైతే ఇంకా మాకు ఫుడ్ పెడుతుంది, ఇంకా మార్నింగ్ బయలుదేరాలి. అండ్ ఈరోజు రెసిపీస్ కూడా చూడండి ఇక్కడ చేశారు. కడాయి పన్నీర్ అంట, ఇది వచ్చేసి కడాయి పన్నీర్,
దాల్, రైస్, జీరా రైస్.
చూడండి. ఇంకా మార్నింగ్ అయితే స్టార్ట్ అవ్వాలి. ఓకే గాయ్స్, 9:30 అవుతుంది. మార్నింగ్ 5 o'clock అయితే లేవాలండి. పిల్లల బుక్స్ అన్ని అయితే పెట్టేశాను అనమాట ఇక్కడ. ఇది ఒకటి మొత్తం కలిపి ఇప్పుడు 2 బ్యాగ్స్ అయితే అయ్యావన్నమాట. ఓకే గైస్, మార్నింగ్ కలుసుకుందాం. మేమైతే రెడీ అయిపోయాము. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వాలండి. ఆటో వచ్చేసి 7 o'clock వస్తుంది. ఎర్లీ మార్నింగ్ అందరం పిల్లలకి ఫుల్ స్వెటర్ అయితే వేసేసి ఇదిగోండి ఇట్లా రెడీ పైన ఇట్లా వేసేస్తున్నాము, ఎందుకంటే డస్ట్ పట్టేస్తుంది కదా, ఉల్టా వేసి వచ్చిందా తుతుక్కోవచ్చు అనేసి.
विक्की रोती
ఓ ఇదిగోండి ఇంకా వెళ్ళాలన్నమాట. మా ఎదురింటామే మార్నింగ్ మార్నింగ్ ఇదిగోండి పరోటాలు చేసి ఇచ్చింది, ఎప్పుడు తింటారో మళ్ళీ అనేసి ఇచ్చిందనమాట. ఇవి ఆల్రెడీ ఇప్పుడు తింటున్నారు. 7 అయిందండి ఇప్పుడే. నేను కూడా టాబ్లెట్ వేసాను కాబట్టి తిన్నాను. బాగుంది వచ్చే. ఇదిగోండి మార్నింగ్ 7 అయినా కూడా వెళ్తారా లేదు అసలు. మొత్తం ఖాళీ చేసేసి ఇంకా చాబీ ఇచ్చేస్తాం. నాన్న అవి వేసుకో, గ్లౌజెస్ వేసుకో. ఇంకా స్టార్ట్ అవుతున్నామండి. 3 డేస్ అంటే 2 డేస్ జర్నీ కాబట్టి మంచిగా వెళ్ళి రావాలనేసి దేవుడిని అయితే కోరుకుంటున్నాము. సో మీ అందరు కూడా బ్లెస్ చేయండి, ఎందుకంటే ఇంత లాంగ్ జర్నీ కదా పిల్లలతోని. సో ఇంకా 3 అనుకున్నాను, కాదండి, 1 2 3 4 5 బ్యాగులు అయిపోయావండి. ఇప్పుడు మొత్తం కలిపి 5 అయిపోయావండి. ఇంకా ఏం చేయలేము, ఒక్కొక్కటి అలా అలా వెళ్తుండే కొద్ది ఎక్కువ అయిపోతున్నాయి అనమాట లగేజ్. ఇప్పుడు వచ్చేసి టైం 7:30 అవుతుందండి. ఇప్పుడు మేము బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాము.
పూజ జీలకర్ర
పరోటా అని చెప్పాను కదా, ఇవి తినేసి వెళ్ళిపోతే ఇదిగోండి ఇట్లా ఉంటుంది అనమాట. మీ వీడియో తీస్తే నేను వీడియో తీస్తాను అనేసి ఇప్పుడైతే మేము తినేసి స్టార్ట్ అవ్వాలండి. దీపం అయితే పెట్టేశానండి మార్నింగే తులసమ్మ దగ్గర. ఇదిగోండి ఆటో అయితే వచ్చేసింది, స్టార్ట్ అవుతున్నాం. కొంచెం వెలుతురు వచ్చింది. ఏ విక్కీ తెల్లులు కూర్చునిపోయారు వీళ్ళు. ఏ కచ్చప్ తీసుకోలేదు, గ్లౌజెస్. వీళ్ళకి ఎప్పుడు వెళ్దామా అని ఉంది. ఓకే పియూకి ధ్యాన్ రఖనా, ఠీకే.
ठीक है, हाँ जी रखूंगी।
ఇంకైతే వెళ్తున్నాం, వెలుతురు వచ్చేసింది. అమ్మా తీసుకో ఇవి.
చూడు,
ఓకే
ఇది పక్క ఆడి దగ్గర కూడా ఉన్నది కచ్చిపు. ఆడి దగ్గర కచ్చిపు ఉన్నది.
లగేజ్ ఒకటి పైన, ఇక్కడ రెండు ఇవి. Bye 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 bye. Okay guys, ఇంకొచ్చేసామండి ఇప్పుడే రైల్వే స్టేషన్కి. లగేజ్ అంతా తీసేసుకొని
నేను పట్టుకుంటా.
డాడీ పట్టుకుని, నేను పట్టుకుంటా నాకు. నేనేది పట్టుకోవాలి అయితే, నీదేది పట్టుకోవాలి. వచ్చేసాం ఇప్పుడైతే స్టేషన్కి వచ్చేసాము, ఫరీద్కోట్ స్టేషన్కి. ఇంకా ఫైనల్లీ మేమైతే ఇప్పుడు ఫరీద్కోట్ స్టేషన్కి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి వందే భారత్ అనమాట, ఇక్కడ ఢిల్లీ వరకు కదా, ఢిల్లీ వరకు, తర్వాత అక్కడ నుంచి రాజధాని. సో చూపిస్తాం. ఇంకా ఢిల్లీకి ఎన్ని గంటలకు రీచ్ అవుతాము?
2:30 2:30.
2:30కి రీచ్ అవుతామంట. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ వేరే ట్రైన్, ఊరే మళ్ళీ ఢిల్లీ నుంచి వెళ్ళాలి.
ఊరికెళ్ళమా?
మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము? ట్రైన్ అయితే వచ్చేసింది.
వందే భారత్.
మన ఛానల్ని ఈ మధ్యన చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, అందరి కోసం మళ్ళీ కొత్తగా చెప్తున్నానండి. మేమైతే ఫరీద్కోట్లో ఉంటాము, అదేనండి పంజాబ్లో. మా హస్బెండ్ వచ్చేసి ఆర్మీ, సో మాకు వచ్చేసి పోస్టింగ్ పంజాబ్లో వచ్చింది కాబట్టి మేము లీవ్కి అయితే వస్తూ వెళ్తూ ఉంటామండి. ఇప్పుడైతే మేము ఫరీద్కోట్ నుంచి మా విలేజ్కి అయితే వెళ్తున్నామండి, అదేనండి శ్రీకాకుళంకి. ఫరీద్కోట్ నుంచి ఢిల్లీకి అయితే వందే భారత్ అయితే వెళ్తున్నామండి. టోటల్గా 8 అవర్స్ 8 గంటలకైతే మేము train ఎక్కాము. సో మార్నింగే టీ బ్రేక్ అయితే వచ్చేసింది. వేడి నీళ్ళు అయితే ఇస్తారండి, అందులో పౌడర్ వేసుకొని కలుపుకోవడం అంతే, ఇంకా టీ అయితే అయిపోద్ది. అంత టేస్ట్ అయితే నాకు అనిపించలేదు. 8:30కి టీ బ్రేక్ అవుతుంది. వందే భారత్ కి train ticket ఎంత తెలుసా? 1000 రూపీస్ అండి పర్ పర్సన్. అలానే ఇంకా 5 ఇయర్స్ లోపల అయితే పిల్లలకైతే ఉండదు. పాపకు వచ్చేసి 5 ఇయర్స్ అబోవ్ కాబట్టి పాపకి తీసుకున్నాను. అలానే మా ఇద్దరికి అనమాట టోటల్ గా 3 టికెట్స్ అండి. మరి train speed చూడండి ఎంత స్పీడ్ గా వెళ్తుందో తెలుసా. ఇలా టీ బ్రేక్ అయ్యేసరికి అలా ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి, ఎందుకంటే మనం టికెట్ బుక్ చేసుకున్నప్పుడే మనం వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ అని అక్కడ ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. మా హస్బెండ్ వచ్చేసి వెజిటేరియన్ అనేసి ఇంకా ఫిల్ చేశాడో ఏమో తెలీదు, టికెట్ వేరే వాళ్ళకి చెప్పారు కాబట్టి వాళ్ళు వెజిటేరియన్ అనేసి ఇంకా టైప్ చేశారనమాట. మాకైతే వెజ్ వచ్చేసింది. అండ్ ఇక్కడ వాష్రూమ్స్ చూపిస్తాను చూడండి ఎలా ఉంటాయి అనేసి. నార్మల్గా ఏసీలో అయితే అంత అసలు బాగోవన్నమాట. ఇక్కడ చూడండి వందే భారత్లో వాష్రూమ్స్ మాత్రం చాలా బాగున్నాయి, అసలు ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రావట్లేదండి, నీట్గా ఉన్నాయి అనమాట. అందుకే ఇలా ఇంకా వాష్రూమ్కి వెళ్ళామో లేదో అలానే ఇంకా లంచ్ టైం కూడా అయిపోయిందండి. అసలు వందే భారత్లో అసలు టైమే తెలియట్లేదా, ఎంత స్పీడ్గా వెళ్తుందో తెలుసా. 8 అవర్స్ మేమైతే ఢిల్లీకి అయితే వెళ్ళిపోయామండి. మీకు తెలిసిందే కదా మనం ఎక్కువగా నాన్ వెజిటేరియన్. మా హస్బెండ్ వచ్చేసి వెజ్ బుక్ చేశారు. సో ఒకసారి చూద్దాం అనేసి 100 రూపీస్కి మేమైతే చికెన్ కర్రీ అయితే తీసుకున్నామండి. టేస్ట్ ఎలా ఉంటుంది అనేసి. నాకు అడిగితే నాన్ వెజ్ కంటే వెజిటేరియన్ బాగా ఉంటుందండి బయట అయితే, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది కదా. ఇక చికెన్ అయితే 3 పీసెస్ మాత్రం ఇచ్చారు, అంతగా బాగాలేదు. ఇదైతే 100 రూపీస్ అనమాట. టేస్ట్ బాగుంది బట్ పీసెస్ మాత్రం 3 ఉన్నాయి. అండ్ ఫుడ్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుందండి, అలా ఏం లేదు, అంటే టేస్ట్ అనేది ఉందన్నమాట. అండ్ ఐస్ క్రీమ్స్ అయితే 3 ఇస్తారనమాట పర్ పర్సన్. ఒక్కరికి వచ్చేసి ఒక టికెట్కి ఒక ఐస్ క్రీమ్ అయితే ఇస్తారనమాట. ఇంకా బ్రేక్ అంటే లంచ్ అయిపోయిన తర్వాత ఫైనల్లీ మేమైతే ఢిల్లీ అయితే రీచ్ అయిపోయామండి. ఇప్పుడు ఢిల్లీ రీచ్ అయిన టైం వచ్చేసి 2 o'clock అండి. మార్నింగ్ 8కి ఎక్కితే 2 గంటలకైతే దిగామండి ఢిల్లీలో. మరి ఇక్కడ నుంచి మేమైతే మళ్ళీ వేరే స్టేషన్కి అయితే వెళ్ళాలండి. రీసెంట్గా బాంబ్ బ్లాస్ట్ అయింది కదండి ఢిల్లీలో, ఆ ప్లేస్ని మీ అందరికీ చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను కూడా డ్రైవర్ని అడుగుతూ ఉన్నాను అనమాట, ఆటో డ్రైవర్ని, అంకల్ ఎక్కడ ఉందనేసి. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, సేమ్ ఇదే ప్లేస్లోనండి మోదీ స్పీచ్ ఇస్తారు కదా. సో ఇక్కడ మీరు ఇదిగోండి సరౌండింగ్ చాలా మంది ఉన్నారు కదా, అక్కడే అనమాట అయ్యింది బాంబ్ బ్లాస్ట్ అయితే. ఇప్పుడు నేను చూపించిన ప్లేస్లోనే అయ్యిందండి. ఇంకా అక్కడ నుంచి అయితే మేము స్టేషన్కి అయితే వచ్చేసామండి, వేరే స్టేషన్కి. సో ఇక్కడ రావడానికి అయితే 150 రూపీస్ అయితే తీసుకున్నారనమాట. ఇప్పుడు మేము ఎక్కబోయేది రాజధాని అండి, అది కూడా ఢిల్లీ నుంచి భువనేశ్వర్ వరకు అనమాట. సో ఈ train ఎందుకు ఎక్కామబ్బా అనిపించింది, మీరే రాను రాను చూస్తూ ఉండండి మా జర్నీ ఎలా ఉంటుంది. జర్నీ చేసేటప్పుడు నేను అనుకుంటాను ఓన్లీ సింగిల్ బ్యాగ్ తోనే వెళ్దాం అనేసి, కానీ కాదండి, 3 to 4 bags అయితే అయిపోతున్నాయి అనమాట ఈజీగా. ఈసారి ఫుడ్ ఉండదు కాబట్టి మేమైతే రాజధానికి అయితే బుక్ చేసాము. డైరెక్ట్ గా వైజాగ్ అయితే ఎప్పుడు వెళ్ళిపోయే వాళ్ళమండి. కానీ ఇంత ఫుడ్ ని 2 డేస్ జర్నీ కాబట్టి ఫుడ్ కష్టం అవుతుంది కాబట్టి రాజధానికి అయితే చేసాము. అలానే టికెట్ అనేది మాకు ఫ్రీనే ఉంటుందండి. వందే భారత్ కూడా చెప్పాను కదా, దానికి దీనికి కూడా మాకు ఫ్రీ టికెట్స్ అయితే ఉంటాయి, ఎందుకంటే డిఫరెంట్ పర్సన్స్ కాబట్టి. అలానే ఇంకో విషయం ఏంటంటే ఇయర్లీ 1 టైం మాత్రమే ఉంటుందండి, మనం ఎన్నిసార్లు వెళ్తే అన్నిసార్లు అయితే ఉండదన్నమాట. దానికి కూడా క్లియర్ చేసేసాం. నార్మల్గా రాజధాని టికెట్ వచ్చేసి 3500 రూపీస్ అండి.
ఈ ట్రైన్లో జర్నీ మాకు ఎన్ని అవర్స్ తెలుసా అండి? 30 అవర్స్ పైగా అయిపోయింది. సో ఈసారి ఈ ట్రైన్ అయితే చాలా లేట్ అయితే వెళ్తుందన్నమాట. 8 అవర్స్ మరీ ఘోరంగా వెళ్ళిందండి. ఎందుకంటే మంచు వల్ల, అంటే సిచ్యువేషన్ బట్టి ట్రైన్ అనేది చాలా లేట్ వెళ్ళిందంట. సో అది మా బ్యాడ్ లక్కో లేకపోతే ఏంటో తెలీదు, అంత లేట్ అయితే వెళ్ళింది. దానివల్ల మేము ఇంకో ట్రైన్ కూడా మిస్ అయిపోయాము. అది ఎందుకనేది కూడా చెప్తాను. ప్రస్తుతానికైతే ఇక్కడ మేము స్నాక్స్ అయితే నేను ఇంటి నుంచి తీసుకుని వచ్చానండి. ఇవి మాత్రమే చేశాను, లేదంటే ఎక్కువగా నేను పులిహోర అవన్నీ అయితే తీసుకొని వస్తుంటాను. బట్ ఈసారి అయితే అవసరం లేదు, ఎందుకంటే రాజధాని కాబట్టి ఫుడ్ అంతా ఇందులోనే ఉంటుంది. అలానే మేము వందే భారత్ కూడా ఎక్కాం కాబట్టి అందులోనే ఫుడ్ ఉంటుంది కాబట్టి మాకు టెన్షన్ లేదనమాట ఈసారి ఫుడ్ విషయంలో. మరి రాజధాని కూడా సేమ్ అండి, స్నాక్స్ టైం వచ్చేసి 5 o'clock అయితే స్నాక్స్ ఇస్తారు.
ఇక నేను వేసుకున్న నైట్ సూట్ వచ్చేసి నేను జర్నీ కోసం తీసుకున్నానండి ఫ్లిప్కార్ట్లో. సో మీకు కూడా కావాలనుకుంటే చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మిస్ అవ్వకండి.
వచ్చేసి కూడా సేమ్ ఉంటుంది వెజిటేరియన్ అండ్ డిన్నర్కి వచ్చేసి కూడా ఇలానే ఉంటుంది అనమాట. మేము నాన్ వెజిటేరియన్ చెప్పామండి. అంటే మేము బుక్ చేసేటప్పుడు మా హస్బెండ్ నాన్ వెజ్ అనేసి పెట్టేశారు. బట్ మేము నాన్ వెజ్ అడిగితే మాకు ఇచ్చారనమాట. అస్సలు తీసుకోకండి నాన్ వెజ్, అస్సలు అంటే అసలు బాగాలేదండి. అసలు రోజంతా మాకు తిండే అవుతుంది తెలుసా ఇందులో. ఎందుకంటే మార్నింగ్ స్నాక్స్, తర్వాత బ్రేక్ఫాస్ట్ ఇవి అయిపోతుంది. మార్నింగ్ మేమైతే నైట్ పడుకొని ఇంకా మార్నింగ్ అయితే లేచి బ్రష్ అయితే చేసామన్నమాట. సో ఈ ట్రైన్ వల్ల మేము ఇంకో train miss అయిపోయామని చెప్పాం కదా, ఎందుకంటే 8 అవర్స్ అనమాట. ఇంతకీ మేము ఎందుకు మిస్ అయిపోయామో తెలుసా అండి? 9:30కి అనమాట. మేము నెక్స్ట్ డే 9:30కి మాకు ట్రైన్ వెళ్ళాల్సింది భువనేశ్వర్. మాకు 10:30కి అయితే మాకు శ్రీకాకుళంకి ఇంకో ట్రైన్ అయితే ఉందండి భువనేశ్వర్ నుంచి. సో ఈ ట్రైన్ ఎంతకు వెళ్ళిందో తెలుసండి? రాత్రి 1 గంటకైతే మేము రీచ్ అయ్యాము భువనేశ్వర్కి. దానివల్ల మేమైతే ఒక ట్రైన్ అయితే మిస్ అయిపోయాము. దానివల్ల ఇంకొక ట్రైన్కి అయితే మళ్ళీ టికెట్స్ అయితే బుక్ చేశారు, అది కూడా మిస్ అయిపోయి మా లక్ వల్ల ఇంకో ట్రైన్ అయితే మాకు దొరికిపోయింది 1 o'clockకి. మళ్ళీ మేము స్లీపర్లో అయితే వెళ్ళిపోయాము. ఈ ట్రైన్లో మార్నింగ్ ఈవినింగ్ అలా మేమైతే 2 డేస్ అయితే గడిపేసాము ఇదే ట్రైన్లోనే. ఇంకా పిల్లలకైతే జడలో కూడా వేసేస్తున్నాను పాపకి, ఎందుకంటే మొత్తం ఇంకా దిగేలాగా లేం కదా అనేసి రెడీ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే లంచ్ కూడా వచ్చేసింది. ఎప్పుడు కూడా డైరెక్ట్గా వైజాగ్ అయితే వెళ్ళిపోతామండి ఢిల్లీ నుంచి, కానీ ఈసారి అయితే మేము భువనేశ్వర్లో దిగేసి ఇంకా రాజధాని కాబట్టి ఇలా వచ్చాము. ఒకసారి చూద్దాంలే అనేసి అనుకున్నాము, కానీ ఇంకోసారి అయితే చూసే ఛాన్స్ కూడా మాకు ఇవ్వలేదు.
అలాగొద్దు, తగిలిపోద్ది దెబ్బ.
ఎన్నో ట్రైన్ ఇది? మూడో ట్రైన్ భువనేశ్వర్ నుంచి. ఇంక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నామంటే టైము 2 అవుతుంది, నైట్ 2 అవుతుంది.
మొత్తానికి అయితే 2 గంటలకి భువనేశ్వర్లో దిగేసి మళ్ళీ ఇంకో ట్రైన్ అయితే ఎక్కేసి మళ్ళీ మేము శ్రీకాకుళంకి అయితే రీచ్ అయిపోయామండి. ఫైనల్లీ మేమైతే 50 గంటలు జర్నీ చేసి మేమైతే వచ్చామండి. అలా అయిపోయింది మా జర్నీ అయితే.
రీచ్ అయితే అయిపోయాము శ్రీకాకుళం రోడ్డుకి అయితే. ఇదిగో వచ్చేసాము. ఇప్పుడు టైం ఎంత తెలుసా? 7 అయిపోయింది. థర్డ్ డే అనమాట. మూడో రోజు మేమైతే రీచ్ అయ్యాము శ్రీకాకుళంకి. ట్రైన్ అయితే ఇక్కడ ఉంది, ఇప్పుడైతే వెళ్ళిపోద్ది. 2 మినిట్స్ మాత్రం ఆగిందండి, పక్కన చూపిస్తాను. జస్ట్ 2 మినిట్స్ మాత్రం ఆగింది.
ఇంక ఇక్కడ నుంచి మేము బస్కి అయితే మళ్ళీ వెళ్ళాలన్నమాట. Train అయితే మేము ఒకటి మిస్ అయిపోయిందండి, దానివల్ల లేట్ అయిపోయింది అనమాట train miss అవ్వడం. సో ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ మేము బస్సు లేదంటే ఆటోలో ఏదో ఒకటి పట్టుకోవాలి. ఇది వెళ్ళిపోయిన తర్వాత మేమైతే స్టార్ట్ అవ్వాలన్నమాట. బ్రష్ ఇక్కడే చేసుకుని వెళ్తాం. రావా డియానో? ఓ ఎక్కడికి వచ్చాము? అండి లగేజ్ ఒకటి. నేను ఎక్కడికి వచ్చావు? ఏ ఊరు వచ్చావు చెప్పు. శ్రీకాకుళం. ఏమండి ఎలా ఉంది జర్నీ?
ఎలా ఉంది జర్నీ? ఎలా ఉంది?
నువ్వే చేసావు గరీబ్ రథ్కి, కాదు సారీ రాజధానికి. మా పాప ఒక లగేజ్ పట్టుకుంది. ఇప్పుడైతే మేము బయటకు అయితే వెళ్తున్నాము అండి. గైస్ ఇప్పుడైతే ఇంకా వెళ్ళాలి. ఫేస్లో అయితే చూసారా, 3 రోజులు జర్నీ. ఇలాంటి జర్నీ అయితే నా లైఫ్లో ఎప్పుడు చేయలేదు అస్సలు. రాజధాని ఇంకా ఇంకొకసారి రావద్దు అనేసి అనుకుంటున్నాను. నాకు ఒక్కదానికి ఇట్లా జరిగిందా లేకపోతే అందరికి ఇట్లానే ఏమో తెలియదు, కానీ train అక్కడ మిస్ అయిపోయింది. మళ్ళీ ఇంకా లేట్ వచ్చాము, కంఫర్టబుల్ లేదు. ఒక్క ఫుడ్ కోసం తప్ప నాకు అది అసలు నచ్చలేదండి. పిల్లలతోని అసలు నిద్రనే లేదనమాట డే అండ్ నైట్. ఓకే ఇప్పుడైతే ఇదిగోండి వచ్చేసాం మన శ్రీకాకుళంకి. నాని ఇంటికి వెళ్తాం. వచ్చేసాము. 7 నెలలు, మొత్తం 7 నెలల తర్వాత వచ్చామండి. 7 మంత్స్ తర్వాత ఊరు వచ్చాము.
చాలామంది శ్రీకాకుళంలో ఏ ఊరక్క అనేసి అడుగుతున్నారు కదండి, మెట్టూరు అండి మేము. సో శ్రీకాకుళంకి మెట్టూరుకి అయితే మేము బస్సుకి అయితే వెళ్ళిపోయామండి. కార్కి అలానే ఆటోకి అడిగితే 2000 వరకు అడుగుతున్నారు. సో ఎందుకులే అనేసి 140 రూపాయలతోని మేమైతే చక్కగా వచ్చేసాము. అలానే లేడీస్కి ఫ్రీ బస్ కదా, సో ఇంకా అలా అయితే వచ్చేసామండి. 140 రూపీస్తో మేమైతే గంట జర్నీ మళ్ళీ చేసామండి. 1.5 జర్నీ ఉంటుంది మేబీ.
అరిగిపోని వెళ్ళట్లేదు, ఇంటికి వెళ్తున్నామండి. ఇప్పుడు బస్కి ఎక్కాము, దిగిపోయాము. ఓకే అండి, ఫైనల్లీ అక్కడ బస్సు ఆగితే ఇంక ఇలా వచ్చేసాము.
మమ్మీ, నాని చూసింది. నేను సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా. లగేజ్
ఆగలే ఏంట్రా ఉన్నాడు లగేజ్ పట్టు. ఉండు ఉండు డాడీ తెస్తారా. 50 అవర్స్ 50 గంటలు జర్నీ చేసి అయితే విలేజ్కి అయితే వచ్చామండి. మొత్తం కలిపి ఇంకా అన్నింతా కలిపి చేసుకుంటే కనుక 50 గంటలు అనమాట. ఇప్పుడు వచ్చాము, ఫ్రెష్ అయితే అవ్వాలి, ఇంకా దిష్టి అయితే అవుతుంది అనమాట. స్నానం చేసి ఫ్రెష్ అయ్యేసి ఇంకా పూసేయండి. మరి నిజం పూసేయగలవరా?
ఓకే, ఇదనమాట. ఇంకా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా టిఫిన్ కూడా చెయ్యాలి. టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఓకే గాయస్, షూట్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇంటికైతే సేఫ్గా రీచ్ అయిపోయాం. 3 days 50 hours journey చేసి train miss అయ్యి కరెక్ట్గా మళ్ళీ అదే టైంకి అయితే వచ్చాం. మా లక్ బట్టి మళ్ళీ ఇంకో train అయితే మాకు దొరికి మేమైతే టైంకి అయితే వచ్చేసాం అనమాట. ఇదనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye friends.
3 days జర్నీలో నేను వేసుకున్న నైట్ సూట్ అయితే చాలామంది అడుగుతారు. అలానే ఈ వింటర్కి అయితే అందరికీ యూజ్ అవుతుందండి. సో డిస్క్రిప్షన్లో పెడతాను, ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించాను. 450 500లో అయితే వచ్చేసిందండి. టోటల్ సెట్ అనమాట. మీకు కూడా నచ్చితే తీసుకోండి, బాగుందండి. ఆఫ్టర్ వాష్ కూడా నేను కూడా యూజ్ చేశాను, నచ్చితే తీసుకోండి. ఇదనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. Bye friends.